గేమ్ ఛేంజర్ సినిమా ప్రీ రిలీజ్ కార్యక్రమం తర్వాత ఇంటికి వెళుతున్న మణికంఠ, తోకాడ చరణ్లు ప్రమాదవశాత్తు మరణించడంపై హీరో రామ్ చరణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటన బాధాకరమన్న రామ్ చరణ్ వారి కుటుంబాలకు చెరో ఐదు లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. అభిమానుల ఇంటికి తన మనుషులను పంపి అండగా ఉంటామని భరోసా ఇచ్చినట్లు వెల్లడించారు. మరోవైపు నిర్మాత దిల్ రాజు సైతం చెరో ఐదు లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. ఈ సంక్రాంతికి విడుదలవుతున్న సినిమాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్ ధరలు పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించడం పట్ల దిల్ రాజు హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణలోనూ సినిమా టికెట్ ధరల పెంపు, బెనిఫిట్ షోల అనుమతి కోసం సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేయనున్నట్లు దిల్ రాజు వెల్లడించారు.
AP గవర్నమెంట్ సంక్రాంతికి వస్తున్న సినిమాలకి బెనిఫిట్ షో కానీ అండ్ టికెట్ హై పండక్కి సంబంధించి టికెట్ రేట్స్ ఇవ్వడం కానీ, అది కూడా పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని మాకు దుర్గేష్ గారు, మంత్రివర్యులు దుర్గేష్ గారితో మాట్లాడి టికెట్ రేట్లు మూడు సినిమాలకి సంక్రాంతికి వస్తున్న సినిమాలకు ఇచ్చారు. దానికి కూడా కళ్యాణ్ గారికి, అలాగే మంత్రివర్యులు దుర్గేష్ గారికి అండ్ AP సీఎం చంద్రబాబు నాయుడు గారికి అందరికీ thank you very much.